ఈ 15 రోజుల పాటు భాద్రపద మాసం 15 రోజులు కృష్ణపక్షం అంతా కూడా పితృదేవతల్ని ఆరాధన చేయవలసి ఉంది అని మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అసలు ఎందుకండి ఈ పితృపక్షంలోనే, ఈ భాద్రపద మాసంలోనే ఎందుకు పితృదేవతలను ఆరాధన చేయాలి అంటే దానికి కూడా శాస్త్రం చెప్పింది. కన్యాగతే సవితరి పితృరాజ్ఞోనుశాసనాతు తావత్ ప్రేతపురీశూన్యం యావత్ వృశ్చిక దర్శనం అని. అంటే మనకి దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత ఆ సూర్యుడు ప్రతి నెల రాశి మారుతూ వస్తూ ఉండగా ఈ తులారాశిలోకి సూర్యభగవానుడు రాగానే, సంక్రమణం కాగానే యమలోకంలో యమధర్మరాజు గారు ఆ పితృదేవతలందరినీ కూడా, చనిపోయినటువంటి గతించినటువంటి ఆ వ్యక్తులందరినీ కూడా భూలోకానికి పంపిస్తాడట. వాళ్ళు ఏదైనా మీకు అన్నపానాదులు ఏమైనా ఇస్తే, శ్రాద్ధ కర్మలు చేస్తే అవి తీసుకొని హాయిగా భుజించిరండ్రా అని చెప్పి పంపిస్తారు. ఆ సమయంలో 15 రోజుల పాటు పితృదేవతలు మన ఇంటి ఎదురుగా ఉంటారట. మనం ఏదైనా శ్రాద్ధ కర్మలు చేస్తే వాళ్ళు హాయిగా తృప్తిగా తీసుకొని వాళ్ళు మళ్ళీ ఉత్తమ లోకాలకు వెళతారు. అదే ఏం చేయకపోతే అయ్యో ఇటువంటి కుమారుణ్ణి కన్నామే మనము అని బాధపడుతూ శాపం దత్వా సుదారుణం, శాపం పెట్టి, దారుణమైన శాపం పెట్టి వెళ్తారట. అందుకని ఈ 15 రోజుల పాటు పితృదేవతలను ఆరాధన చేయాలి. అయితే ఈ 15 రోజుల్లో ఎప్పుడు చేయాలి అనేటువంటి అనుమానం వచ్చినప్పుడు మొట్టమొదటగా ఏం చెప్తారు అంటే, ఏ రోజైతే గతించారో, ఏ తిథి నాడు గతించారో ఆ తిథి నాడు చేయటం ఉత్తమం అని చెప్తారు. ఆ తిథి నాడు చేస్తూ మిగతా రోజుల్లో కూడా ఈ 15 రోజుల పాటు ఆ యొక్క పితృదేవతలకి రోజు తర్పణం అయినా సరే చేయాలి, స్వయం పాకం ఇవ్వటం, శ్రాద్ధం చేయటం, బ్రాహ్మణ భోజనం పెట్టడం, ఏదో ఒకటి చేయాలి. 15 రోజులు అంటే కష్టం కాబట్టి ఆ తిథి నాడు చేసుకోవాలి. ఆ తిథి నాడు చేసుకుంటే మళ్ళీ ప్రత్యేకంగా అమావాస్య నాడు చేయవలసినటువంటి అవసరం లేదు. ఆ తిథి నాడు కనుక మనం చేయలేకపోతాం అనుకోండి, ఏదో ఉద్యోగాల్లో ఉంటాం, అనేకమైనటువంటి ఈతి బాధలన్నీ ఉంటాయి కదా, అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉంటాం కాబట్టి ఆ తిథి నాడు చేయకపోతే అమావాస్య నాడు చేస్తే సరిపోతుంది. తిథి నాడు చేసినటువంటి వాళ్ళు అమావాస్య నాడు ప్రత్యేకంగా చేయవసరం లేదు, శ్రాద్ధం చేయవసరం లేదు, కానీ తర్పణం మాత్రం చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య పితృదేవతలకి నిలయం కాబట్టి ఆ తిథి, కాబట్టి ఆ రోజు కూడా చేసుకోవాల్సి.